Hi friends, welcome to our channel. Friends, Pallavi ప్రశాంత్తో Barrelakka పెళ్ళి అని సోషల్ మీడియాలో ఈ వార్త చక్కర్లు కొడుతుంది. ఈ విషయంపై మొదటిసారిగా Barrelakka స్పందించింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మాకు చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్తే ఒకే ఒక వీడియోతో సోషల్ మీడియాలో ట్రెండ్ సెట్ చేసింది శిరీష అలియాస్ Barrelakka. ఇక ఊహించని స్థాయిలో పాపులారిటీని దక్కడంతో అదే జోష్తో ఎమ్మెల్యేగా పోటీ చేసింది. కానీ ఆశించిన స్థాయిలో ఫలితం రాలేదు. ఇక ఈ విషయం పక్కన పెడితే రీసెంట్గా Telugu reality show Bigg Boss season seven title winner Pallavi ప్రశాంత్తో Barrelakka పెళ్ళి అంటూ సోషల్ మీడియాలో చాలా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో శిరీష స్పందిస్తూ షాకింగ్ కామెంట్స్ చేసింది. నాకు ప్రశాంత్కి పెళ్ళి అనే వార్తలు నేను వినలేదు. వ్యూస్ కోసం ఈ విధంగా చేస్తున్నారు అనుకుంటాం. ఇలాంటి తప్పుడు వార్తలు పుట్టిస్తూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇంప్రెషన్ను పోగొట్టుకుంటున్నాయి. నిజం చెప్పాలంటే నేను ప్రశాంత్ను అన్నా అని పిలుస్తాను. అన్నలను ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా? నేను ఏ యూట్యూబ్ ఛానల్పై స్ట్రైక్ కానీ కాపీరైట్ కూడా వేయలేదు. మనం మంచి పని చేస్తే మీడియా నుంచి ఖచ్చితంగా వద్దు అనుకున్న సపోర్ట్ వస్తుంది అని ఆమె వెల్లడించింది. ప్రజెంట్ Barrelakka మాటలు వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. Friends, thank you.